ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము 1, 2, 3 అధ్యాయాల్లోని మూడో భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటాము. సూత మహర్షి శౌనకాది మునులకు ఈ పురాణాలు ఎన్ని ఎన్ని విధాలు, ఆ శ్లోకాల సంఖ్య అవన్నీ చెప్పి ఇంకా ఉపపురాణాల గురించి కూడా చెప్పడం మనం ఇప్పుడు తెలుసుకుంటాము. సూత మహర్షి చెప్తున్నాడు, ఇంకా పురాణాలు ఉన్నట్టుగానే ఉపపురాణాలు కూడా ఉన్నాయి, వాటిని తెలుపుతాను వినండి. సనత్కుమార పురాణము, తర్వాత నృసింహ పురాణము, నారద పురాణము, శివ పురాణము, దూర్వాస పురాణము, కపిల పురాణము, మను పురాణము, ఉశనక్ పురాణము, వరుణ పురాణము, కాళికా పురాణము, సాంబ పురాణము, నంది పురాణము, సౌర పురాణము, పరాశర పురాణము, ఆదిత్య పురాణము, మహేశ్వర పురాణము, భాగవత పురాణము, వశిష్ఠ పురాణము. వీటిని ఉన్నత శ్రేణికి చెందిన అనుభవజ్ఞులైన పురుషులు ఉపపురాణాలు అని చెప్పారు. ఈ పురాణములను ఉపపురాణములను రచించిన తర్వాత మహానుభావుడైన వ్యాసుడు మహాభారతము అనే ఇతిహాసాన్ని రచించాడు. మన్వంతరములన్నింటి అందు కూడా ప్రతి ద్వాపరయుగంలో ధర్మస్థాపన కోసము వ్యాసుడు విధిపూర్వకముగా పురాణాలను రచిస్తుంటాడు. ప్రతి ద్వాపరమునందు కూడా భగవంతుడగు విష్ణువే వ్యాసరూపంలో ప్రకటితమవుతాడు. జగత్కళ్యాణమును కోరి వేదములు అనేక భాగాలుగా విభజించబడ్డాయి. కలియుగంలో బ్రాహ్మణులు అల్పాయువులు, మందబుద్ధులు అని తెలుసుకొని ఆ ప్రభువే ప్రతి యుగంలో కూడా పుణ్యమయమైన పురాణ సంహితల రచనలు చేస్తున్నాడు. స్త్రీలు, శూద్రులు, కర్మత్యులైన బ్రాహ్మణులు వేదాలను వినటానికి అర్హులు కారు. వీరికి కూడా శ్రేయస్సును చేకూర్చాలని పురాణాలు రచించబడ్డాయి. మునివర్లారా, ఇప్పుడు 28వ ద్వాపరయుగమున 7వ మన్వంతరము జరుగుతున్నది. ఈ మన్వంతరానికి అధిష్టాత వైవస్వత మనువు. సత్యవతీ నందుడైన వ్యాసుడు నా గురుదేవులు. ఆయనతో సమానముగా ధర్మము తెలుసుకున్నవారు ఎవ్వరూ లేరు. ఆయననే మన్వంతరమున వేదవ్యాసుడు అయ్యాడు. 19వ మన్వంతరమందు ద్రౌణి అని పేరుగల వ్యాసుడున్నాడు. ఇప్పటి వరకు 27 వ్యాసులున్నారు. ప్రతి యుగంలో కూడా వాళ్ల చేత పురాణ సంహితలు చెప్పబడుతుంటాయి. ఇంకా ఋషులు ఇలా అడుగుతున్నారు.
మహానుభావుడైన సూత మహర్షి ఇప్పటి వరకు ప్రతి ద్వాపర యుగంలో పురాణాలు రచించడి వ్యాసదేవులు ఎంతమంది ఉన్నారు, వారిని మాకు పరిచయం చెయ్యండి అని అడుగుతారు. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. మొదటి ద్వాపరములో వేదమును స్వయంగా బ్రహ్మే విభజించాడు. కాబట్టి ఆ యుగానికి వ్యాసుడు బ్రహ్మయే. రెండవ ద్వాపరంలో ప్రజాపతి వ్యాసుని కార్యాన్ని సంపన్నం చేశాడు. మూడవ ద్వాపరంలో ఉశనుడు, నాలుగవ ద్వాపరంలో బృహస్పతి, ఐదవ ద్వాపరంలో సవిత, ఆరవ ద్వాపరంలో మృత్యుదేవుడు వ్యాసపదాన్ని అధిరోహించారు. ఏడవ ద్వాపరంలో మఘవుడు అంటే దేవేంద్రుడు, ఎనిమిదవ ద్వాపరంలో వశిష్ఠుడు, తొమ్మిదవ ద్వాపరంలో సారస్వతుడు, 10వ ద్వాపరంలో త్రిధాముడు, 11వ ద్వాపరంలో త్రిపురుషుడు, 12వ ద్వాపరంలో భారద్వాజుడు, 13వ ద్వాపరంలో అంతరిక్షుడు, 14వ ద్వాపరంలో ధర్ముడు, 15వ ద్వాపరంలో త్రయ్యారుణి, 16వ ద్వాపరంలో ధనంజయుడు, 17వ ద్వాపరంలో మేధాతిథియు, 18వ ద్వాపరంలో వ్రతి, 19వ ద్వాపరంలో అత్రి, 20వ ద్వాపరంలో గౌతముడు, 21వ ద్వాపరంలో హర్యాత్ముడు ఒక ఉత్తముడు వ్యాసుని కార్యాలను నిర్వర్తించారు. వాజశ్రవవేణుడు, అముష్యాయణ సోముడు, తృణబిందువు, భార్గవుడు, శక్తి, జాతూకర్ణ్యుడు, కృష్ణద్వైపాయనుడు కూడా వ్యాసులలో లెక్కింపబడతారు. వాళ్లే 18 మంది వ్యాసులు. నేను విన్నవారి పేర్లనే లెక్కించి చెప్పాను. ఈ కృష్ణద్వైపాయన వ్యాసుని ముఖారవిందము నుండే శ్రీమద్దేవి భాగవతము వినడి సదవకాశము నాకు కలిగింది. ఈ పురాణము ఎంతో పవిత్రమైంది. సమస్త దుఃఖాలని నశింపచేస్తుంది. దీని ప్రభావమున కోరికలు సిద్ధిస్తాయి. ముక్తి కూడా సులభమవుతుంది. దీనిలో విషయములన్నీ కూడా వేదముల అభిప్రాయాలతో కూడి ఉన్నాయి. సమస్త వేదముల సారమైన ఈ పురాణము ముక్తిని కోరుకునే వారికి ఎంతో ప్రియమైనది. ఈ పురాణాన్ని రచించిన తర్వాత వ్యాసమహర్షి మొట్టమొదట అయోనిజుడై విరక్తుకుడైన తన పుత్రుడును మహానుభావుడు అయిన శుకదేవుడు అర్హుడని తలుచుకున్నాడు. అందువల్ల దీనిని ఆయనకే వినిపించాడు. మునివరులారా, ఈ పురాణాన్ని వేదవ్యాసుడు ప్రవచిస్తున్నప్పుడు నేను అక్కడనే ఉన్నాను. అందువల్ల యథార్థ విషయాలను కూడా విన్నాను. గురుదేవులు ఎంతో కృపాలువు. వారి కృపచేతనే అత్యంత గోప్యమైన ఈ పురాణము ప్రకటితమైంది.
వ్యాసుని కుమారుడైన శుకదేవుని బుద్ధి ఎంతో విలక్షణమైంది. ఆయన అడిగినప్పుడు పురాణాలందలి సకల విషయాలను వ్యాసుడు తెలుపుతూ ఉన్నాడు. అక్కడ ఉండటం వల్ల ఈ పురాణము యొక్క అపార మహిమను నేను తెలుసుకున్నాను. మునివరులారా, శ్రీమద్దేవి భాగవతము స్వర్గమునందలి కల్పవృక్షమునందు బాగా పండిన ఫలము లాంటిది. సంసార రూప సముద్ర జలాన్ని దాటటానికి కోరిక ఉన్న శుకదేవులు ఈ పండును ఆదరంతో రుచి చూచే పక్షయ్యాడు. ఆయన వివిధ కథారూప అమృతాన్ని తన శ్రవణపుటలందు నింపి నింపి చక్కగా పానం చేశాడు. ఆ అద్భుత కథను విని కలిభయము నుండి ముక్తులు కాని వారు ఈ జగత్తులో ఎవ్వరూ ఉండరు. పాపి అయినవాడు, వైదిక ధర్మము నుండి విముఖుడైనవాడు, భ్రష్ట అయిన చరిత్ర కలవాడు కూడా ఏదో ఒక విధంగా శ్రీమద్దేవి భాగవతాన్ని వింటే ఈ సంసారమునందు వివిధ భోగాలు అనుభవిస్తూ చివరికి భగవతి యొక్క యోగులు చేరుకునే సత్య పరమధామానికి చేరతాడు. ఆ దేవి నిర్గుణ స్వరూపము, సత్పురుషులచే భజింపబడి ధ్యానమునందు వారికి దర్శనమిస్తుంది. నిరంతరము ఈ దేవీ భాగవత గాథను వినుటయందు తత్పరుడైన మహాభాగ్యశాలి అయిన పురుషుని హృదయరూప గుహల్లో విద్యామయి భగవతి యొక్క జగదంబిక నివాసముంటుంది. సంసార రూప అగాధ సముద్రాన్ని దాటటానికి సర్వాంగాలతో కూడిన మానవ శరీరము చక్కటి నౌక అవుతుంది. ఈ సంసార రూప సముద్రాన్ని దాటాలంటే చక్కటి మానవ శరీరము, అన్ని అంగాలతో కూడిన మానవ శరీరము మనకి నౌకలాగా పనిచేస్తుంది. అట్టి శరీరం లభిస్తే కథావాచకుడికి కూడా ఏ లోపు ఉండదు. అట్లాంటి శరీరం లభిస్తే ఈ సాధన చేయటానికి, ఏ అభ్యాసం చేయటానికి ఏ లోపం కూడా ఉండదు. కానీ మూర్ఖుడయి దేవీ భాగవతాన్ని వినని వారు నిశ్చింతగా అత్యంత దరిద్రుడవుతాడు. విచారశీలమైన మానవదేహం లభించి కూడా రెండు చెవులు ఉండి చక్కగా వినగలిగినప్పటికీ సకల మనోరథాలను నెరవేర్చేటట్టి ఆనంద భాండాగారమైనట్టి పరమ పవిత్రమైన ఈ భాగవత పురాణాన్ని వినకుండా ఇతరులను నిందించుటయందు, ఇతరులను గురించి చర్చను వినుటయందు మత్తెక్కినట్టి ఆ మూర్ఖుడు తన్ను తాను నశింపచేసుకుంటాడు. అతనికి జీవితంలో ప్రయోజనమేమీ ఉండదు. మొదటి స్కందములోని 1, 2, 3 అధ్యాయములు సమాప్తము. నాలుగవ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.